మనం నిన్నే చెప్పుకున్నాం, వర్రా రవీంద్రారెడ్డి గారి కేసు పోలీసుల మెడకు గట్టిగా చుట్టుకోబోతుంది అనేసి. ఏపీ హైకోర్టు చాలా సీరియస్గా ఉంది, చాలా సీరియస్గా ఉంది. అసలు హైకోర్టు అసలు మాట్లాడుతున్న మాటలు చూస్తే ఏపీ పోలీసులకు మాత్రం గట్టిగానే ఉంటుంది అనేసి మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మాకే అబద్ధాలు చెబుతారా? కోర్టు ముందు ఉంచినటువంటి అఫిడవిట్లు అన్నీ కూడా తప్పుడివే, దీని మీద వివరణ ఇవ్వండి ఫస్ట్. ఈ మొత్తం వ్యవహారంలో తుది విచారణ జరుపుతాం, అప్పుడు అన్నీ కూడా తేలుస్తామని చెప్పేసి హైకోర్టు ధర్మాసనం రాష్ట్ర పోలీసుల మీద ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. ఏదైతే వర్రా రవీంద్రారెడ్డి గారి అక్రమ నిర్బంధం మీద వ్యాజ్యం దాఖలై ఐదు నెలలు అవుతుందని, అందువల్ల తుది విచారణ జరుపుతామని చెప్పేసి కూడా ఏపీ హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. రవీంద్రారెడ్డిని గత ఏడాది నవంబర్ ఎనిమిదో తేదీన పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో స్పష్టంగా కనిపించడంతో పోలీసుల తీరు మీద ఏపీ హైకోర్టు విస్మయం కూడా వ్యక్తం చేస్తుంది. ఈ విషయంలో కోర్టుకు పోలీసులు తప్పుడు అఫిడవిట్ సమర్పించారని చెప్పేసి ఏకంగా హైకోర్టే స్పష్టం చేసిందంటే ఇంకా దీంట్లో పోలీసుల పాత్ర ఏందో కూడా మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ విచారణ జూన్ పదిహేడో తేదీకి వాయిదా వేసింది. ఈలోపు పోలీసులు ఏమైనా చేయొచ్చునంటూ సీసీటీవీ ఫుటేజ్ తాలూకు హార్డ్ డిస్క్ను సీల్డ్ కవర్లో భద్రపరచాలని చెప్పేసి రిజిస్ట్రార్ జ్యుడిషియల్ని హైకోర్టు ఆదేశించింది. అంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇవి పోలీసుల మీద కూడా నమ్మకం లేదు ఏపీ హైకోర్టుకి. తదుపరి విచారణ సమయంలో దాన్ని తమ ముందు ఉంచాలని చెప్పేసి కూడా సూచించింది. దీనికి సంబంధించి న్యాయమూర్తులు జస్టిస్ రావు రఘునందన్ రావు, జస్టిస్ కుంభజడల మన్మథరావు వీరిద్దరూ కూడినటువంటి ధర్మాసనం నిన్న ఉత్తర్వు కూడా ఇచ్చింది. వర్రా రవీంద్రారెడ్డి అక్రమ నిర్బంధం మీద ఆయన భార్య కళ్యాణి గతంలో హైకోర్టులో హెబియస్ కార్పస్ హెబియస్ కార్పస్ ఆ పిటిషన్ కూడా దాఖలు చేసింది. తన భర్తను పోలీసులు నవంబర్ ఎనిమిదో తేదీనే అదుపులోకి తీసుకుని రెండు రోజుల తర్వాత అరెస్టు చూపారని చెప్పేసి ఆమె హైకోర్టుకి నివేదించింది. పుల్లూరు టోల్ ప్లాజా వద్ద సీసీటీవీ ఫుటేజ్ని భద్రపరిచేలా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఆమె కోరింది. ఈ వ్యాజ్యం మీద విచారణ చేసినటువంటి ధర్మాసనం పుల్లూరు టోల్ ప్లాజా వద్ద ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ని తమ ముందు ఉంచాలని చెప్పేసి జాతీయ రహదారుల సంస్థను ఆదేశించింది. దీనికి సంబంధించి సీసీ సీసీటీవీ ఫుటేజ్ని కోర్టుకు కూడా సమర్పించినట్టుగా ఉన్నారు వాళ్ళు. ఇందులో ఎవరెవరు ఉన్నారో పరిశీలించి ఆ వివరాలను కూడా చెప్పాలని చెప్పేసి కళ్యాణి తరపున న్యాయవాదులు, అదేవిధంగా పోలీసుల తరపున ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో వాళ్ళని ఏపీ హైకోర్టు ఆదేశించింది.
కళ్యాణి తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ రవీంద్రారెడ్డిని పోలీసులు అక్రమంగా నిర్బంధించారని చెప్పేసి కూడా కోర్టుకు చెప్పడం జరిగింది. ధర్మాసనం ఆదేశాల మేరకు ఇటీవలే తాము హైకోర్టు రిజిస్ట్రార్ జ్యుడిషియల్ సమక్షంలో సీసీటీవీ ఫుటేజ్ను కూడా పరిశీలించామని చెప్పేసి కూడా చెప్పాడు. ఇందుకు సంబంధించినటువంటి నివేదికను, అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ను కోర్టుకు సమర్పించామని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. పోయిన సంవత్సరం నవంబర్ ఎనిమిదో తేదీన పుల్లూరు టోల్ ప్లాజా వద్ద రవీంద్రారెడ్డి ఆయనతో పాటు మరో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు చాలా స్పష్టంగా ఉంది. పోలీసులు మాత్రం పదకొండవ తేదీన అరెస్ట్ చేశామని చెప్పేసి చూపుతున్నారు. పోలీసుల తరపున ప్రభుత్వ న్యాయవాది, సహాయ న్యాయవాది ఎవరో ఉన్నారంట, ఆయన వాదిస్తూ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలన కోసం పోలీసులు తరపున తాము హాజరయ్యామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఫుటేజ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలను పోలీసులతో మాట్లాడిన తర్వాత కోర్టు ముందు ఉంచుతామని చెప్పేసి ఆయన సైలెంట్గా సైడ్ అయిపోయాడు. ఇందుకు కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి కోరడం, వేసవి సెలవుల తర్వాత విచారణ జరపాలని చెప్పేసి ఆయన కోరడం కూడా జరిగింది. ఈలోపు ఇంకేదో గోల్మాల్ చేయడానికి వాళ్ళు సిద్ధమైపోయారు. అదేవిధంగా ఇంతకాలం వర్రా రవీంద్రారెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేయలేదంటూ బుకాయిస్తూ వచ్చినటువంటి పోలీసులు ఇప్పుడు హైకోర్టుకు అడ్డంగా దొరికిపోయారు. సీసీ కెమెరాల సాక్షిగా హైకోర్టుకు అడ్డంగా దొరికిపోయారు, వాళ్ళు చిక్కిపోయారు. ఇంకా కర్నూలు అదేవిధంగా పుల్లూరు టోల్ ప్లాజా వద్ద వర్రా రవీంద్రారెడ్డిని గత ఏడాది నవంబర్ ఎనిమిదో తేదీన అదుపులోకి తీసుకుని పదిన మాత్రమే అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి ఇన్ని రోజులుగా హైకోర్టును నమ్మిస్తూ వచ్చేటువంటి పోలీసులు అబద్ధం చెప్పినట్టు తేలిపోయింది. దీని మీద ఇప్పుడు ఏపీ హైకోర్టు చాలా సీరియస్ అయింది. దీని మీదనే మాకు కూడా తప్పుడు అఫిడవిట్లు సమర్పిస్తున్నారు, మాకు కూడా తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని చెప్పేసి చాలా సీరియస్ అయింది. నెక్స్ట్ జూన్ పదకొండవ తేదీన దీని మీద కొంచెం స్ట్రాంగ్గానే వాదనలు ఉండేట్టుగా కనిపిస్తుంది. మరి అప్పటికి ఏపీ హైకోర్టు ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.